Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 235 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా నిలువు మొదటి ప్రశ్న, మిసిసిపి నది తీరాన ఉన్న అమెరికాలోని పెద్ద నగరం. మిసిసిపి నదీ తీరాన ఉన్న అమెరికాలోని పెద్ద నగరం చికాగో. చికాగో. ఒకటి అడ్డము, ఒక్కసారిగా, శీఘ్రంగా అంటే చివ్వున అని, చప్పున అని కూడా అంటాము. కానీ ఇక్కడ మొదటి అక్షరం చీ వచ్చింది కాబట్టి చివ్వున. చప్పున అన్న కూడా ఒక్కసారిగానే వస్తుంది, కానీ ఇక్కడ చివ్వున. రెండు నిలువు, ముంగీస, నకులం. నకులం. ఎనిమిది అడ్డం, జఠరం. జఠరం అంటే కుక్షి, కుక్షి అంటే కడుపు అని. 11 అడ్డము, ఆవుల మంద, గోకులం. గోకులం. 12 నిలువు, పెళ్లి కాని అమ్మాయి, కుమారి. కుమారి. 18 అడ్డము, ఇంగ్లీష్ ప్రాంతం, ఏరియా. ఏరియా. 18 నిలువు, ఒంటరితనపు స్థితి, ఏకాంతం. ఏకాంతము, ఏకాంతత అని కూడా అంటాము. నేను ఏకాంతము అని రాస్తున్నాను. ఏకాంతత లేదా ఏకాంతము. 19 నిలువు, అడుక్కునేవాడు, యాచకుడు. యాచకుడు.
3 అడ్డము నియమింపబడు ప్రక్రియ అంటే నియామకము. నియామకం. 4 నిలువు పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళ్ళుట యాత్ర. యాత్ర. 5 నిలువు కామాక్షి అమ్మవారి క్షేత్రం కంచి. కంచి. 9 అడ్డము విసుగుతో కూడిన కోపం చిరాకు. 6 అడ్డము ఏడుపు దుఃఖం రోదన. రోదన. 6 నిలువు తెలివి స్పృహ. ఇక్కడ రోకు అని వచ్చింది. తెలివి స్పృహ అంటే ఇక్కడ మాత్రం రోకు అని వచ్చింది. రోకు అంటే వికాసం అని వస్తుంది, కానీ 6 అడ్డము రోదన, 9 అడ్డము చిరాకు అని రాస్తే 6 నిలువు రోకు అని వచ్చింది. 7 నిలువు ఆకాశంలో మినుకు మినుకు నక్షత్రం. నక్షత్రం. 15 అడ్డము ధర్మశాల వసతి గృహం సత్రం. సత్రం. 10 నిలువు రహదారి రాస్తా. రాస్తా. 15 నిలువు పరస్పర సంభాషణం. ముందు 17 అడ్డము చూద్దాము. విశాలమైన స్థలంలో నిర్మించే విలాసవంతమైన భవంతి విల్లా. విల్లా. 15 నిలువు పరస్పర సంభాషణం అంటే సల్లాపం అని. సల్లాపం. 21 అడ్డము ఎడంగా చాచిన రెండు కాళ్ల మధ్య దూరం పంగ. పంగ. 22 నిలువు రాత్రిపూట దొంగతనాలు జరగకుండా కాసే కాపలా గస్తీ.
గస్తీ. 16 అడ్డము సముద్ర తీరంలో ఓడలు నిలుపుచోటు నౌకాశ్రయము. నౌకాశ్రయము. 13 నిలువు రూపం ఆకారం. 14 నిలువు అంతర్ధానము మాయము. మాయము. 20 నిలువు పరిపాకము. పరిపాకము అంటే ఇక్కడ పక్వము అని. పరిపాకము అంటే పక్వము. పక్వత అని కూడా వస్తుంది. పరిపక్వత అంటాం కదా, పరిపక్వము లేదా పరిపక్వత. 23 అడ్డము దినచర్యలో క్రియ మాత్రమే మిగిలింది. దినచర్యలో క్రియ పదము చర్య అని ఇక్కడ చర్య. చర్య. 25 అడ్డము వీణ మ్రోత నిక్వనం లేదా ప్రక్వనం. నిక్వనం, నిక్వానము అని కూడా అంటాము. ఇక్కడ కాకి వావొత్తుచింది, కాకు దీర్ఘం లేదు కాబట్టి నిక్వనం లేదా ప్రక్వనం అని కూడా అంటాము. నిక్వనం లేదా ప్రక్వనం. 27 అడ్డము, 26 అడ్డము మిక్కిలి ప్రకాశం తళుకు. తళుకు. 27 అడ్డము శుభ ప్రారంభం. శుభ ప్రారంభం అంటే శ్రీకారం అని, శ్రీకారం అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్, శ్రీకారం. 29 అడ్డము అటు నుంచి ఇందీ వాళ్ళ చీపురు. ఇందీ వాళ్ళ జాడు, ఇటు నుంచి అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, జాడు.
32 అడ్డము లౌక్యాన్ని ఉపాయాన్ని సూచించే అచ్చ తెలంగాణ పదం. లౌక్యాన్ని ఉపాయాన్ని సూచించే అచ్చ తెలంగాణ పదం ఇగురం. ఇగురం. 28 నిలువు ఒకరు కళ్ళు మూసుకుంటే మిగతా వాళ్ళు దాక్కోవటం దాగుడు మూతలు. దాగుడు మూతలు. 30 నిలువు రాముడు వనవాసం వెళ్లకుండా ఆపడానికి ప్రయత్నం చేసిన ఒక ముని జాబాలి. జాబాలి. 31 నిలువు చలి వల్ల కలిగే శరీర కంపనం వణుకు. వణుకు. 34 అడ్డము అష్టాదశ పురాణాల కర్త బాదరాయణుడు. బాదరాయణుడు. 35 అడ్డము హనుమంతుని చేతిలో చచ్చిన రావణుని సేనాధిపతి జంబుమాలి. జంబుమాలి. 37 అడ్డము గుంపు సమూహం. గుంపు అంటే సమూహం. గుంపు సమూహం. 38 అడ్డము బయలుదేరి వెళ్ళుట అంటే పయనం.
పయనం. ఇప్పుడు 24 నిలువు 24 లోకంలోని విశేషాలు తెలుపుటను సూచించే జాతీయం. లోకంలోని విశేషాలు తెలుపుటను సూచించే జాతీయం లోకాభిరామాయణం. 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 33 నిలువు డాంబికము అతిశయము అంటే డాబు. డాబు. 35 నిలువు పంచతంత్రం కథల్లో జిత్తులమారి జంబుకం. నక్క అని జంబుకం. 36 నిలువు ప్రాచీన తూకం కుంచంలో నాల్గవ భాగం మానిక. మానిక. 39 నిలువు నోటితో చేసే లయబద్ధమైన శబ్దం ఈల. ఈల. 40 అడ్డము పాము కుబుసము కంచుకము. కంచుకము. 41 అడ్డము రోడ్డు మీద డేంజర్ టర్నింగ్ ప్రమాదాలు జరిగే చోటు మూల మలుపు. మూల మలుపు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 235 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.